పిఠాపురంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో జరిగిన జిల్లా యోగా ఛాంపియన్షిప్ ఆ, పోటీల పోటీలకు ముఖ్య అతిథిగా డీసీబీ చైర్మన్ బాబు పాల్గొన్నారు. ఈ యోగా ఛాంపియన్షిప్ పోటీల్లో విజేతలకు ఆయన బహుమతులు అందజేశారు. యోగా అనేది శారీరక ఆ, మానసిక దృఢత్వానికి ప- తోడ్పడుతుంది. ప్రతి ఒక్కరూ యోగాపై అవగాహన పెంచుకోవాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆ, విశేష సంఖ్యలో అయితే ఆ, ప్రజలు పాల్గొన్నారు. యోగా ఆ, చేస్తున్న ఆ, విద్యార్థులను అయితే ఆయన ప్రశ ఆ, వాళ్ళందరూ ప్రశంసించడం జరిగింది.
పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం అంబేద్కర్ సెంటర్ అంబేద్కర్ భవన్ నందు డిస్ట్రిక్ట్ yoga competitions రెండు వేల ఇరవై ఐదు జరిగాయండి. మా పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే, శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pawankalyan గారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయం జరిగిందండి. ఈరోజు మూడు వందల మంది జిల్లా వ్యాప్తంగా యోగా అథ్లెట్స్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ అన్ని వయసుల కేటగిరీ వారికి కూడా కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అందరికీ కూడా గోల్డ్, సిల్వర్, బ్రోంజ్ మెడల్స్ ఇవ్వడం జరిగింది. వీరందరికీ నెక్స్ట్ మంత్ స్టేట్ లెవెల్కి వెళ్ళడానికి అవకాశం కూడా జరిగింది. పిఠాపురం ఎమ్మెల్యే మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pawankalyan గారి ఆశీర్వాదంతో మేము ఈరోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగిందండి.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ పిఠాపురంలో ఎన్నో సమ్మర్ క్యాంపులు, ఎన్నో యోగా కార్యక్రమాలు, అలాగే యోగాంధ్రలో కూడా నెల రోజుల పాటు మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే పిఠాపురం నుండి పిల్లలను వరల్డ్ కప్ వరకు, అలాగే నేషనల్, ఇంటర్నేషనల్ వరకు కూడా పిల్లల్ని తీసుకెళ్ళడం జరిగింది. మరి మేమైతే ప్రతి కార్యక్రమంలో జరు చేస్తున్నాం, కానీ మాకైతే ఎటువంటి ఆదరణ లభించడం లేదండి. మరి దయచేసి డిప్యూటీ సీఎం గారు ఈ కార్యక్రమాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మా కోసం ఆలోచిస్తారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక జిల్లా నుండి మేము ఇంతమంది అథ్లెట్స్ని గత కొన్ని సంవత్సరాలుగా మేము పిల్లల్ని, అలాగే ఎనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల పైచిలుకు వారిని కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. అటువంటి వారు యోగాలో ఎంతో ప్రఖ్యాతగా వాళ్ళందరూ కూడా ఎదుగుతున్నారు. మరి ఈరోజు కాకినాడ జిల్లాలో ఇంత పెద్ద కార్యక్రమం మన పిఠాపురంలో నిర్వహించడం, మరి ఎంతోమంది ఎన్నో ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చారండి.